Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Andhra Pradesh రాష్ట్ర ఇండియన్ మెడికల్ అసోసియేషన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో నంద్యాల ఐఎంఏ నిర్వహణలో ఈ నెల 27వ తేదీ ఆదివారం నంద్యాలలో సౌజన్య కన్వెన్షన్ సెంటర్లో రాయలసీమ నెల్లూరు జిల్లాలతో కూడిన ఐఎంఏ జోన్ 3 ప్రాంతీయ వైద్య వైజ్ఞానిక సదస్సు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మధుమణి సమావేశ భవనంలో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో సదస్సు నిర్వాహక చైర్మన్ డాక్టర్ రవికృష్ణ, నిర్వాహక కార్యదర్శి డాక్టర్ మధుసూదన్ రెడ్డి, ఐఎంఏ నంద్యాల అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ మధుసూదన్ రావు, డాక్టర్ పనిల్ కుమార్, సదస్సు వైజ్ఞానిక కమిటీ చైర్మన్ డాక్టర్ అనిల్ కుమార్, వైజ్ఞానిక కమిటీ కార్యదర్శి రాష్ట్ర ఐఎంఏ ఉపాధ్యక్షులు డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి సదస్సు వివరాలు తెలిపారు.
మిత్రులందరికీ స్వాగతం, స్వాగతం. ఈ పాత్రికేయ సమావేశంలో డాక్టర్ మధుసూదన్ గారు, ఐఎంఏ నంద్యాల అధ్యక్షులు, అదేవిధంగా ఫ్రెండ్స్ ఆర్గనైజింగ్ కమిటీ చైర్మన్ గా నేను, doctor Madhusudan Reddy organising secretary, scientific committee chairman doctor Anil Kumar, scientific committee secretary doctor Vijayabhaskar Reddy and IMA Nandyal branch కార్యదర్శి.
నమస్కారం. కత్తి పదును పెట్టకపోతే మొద్దుబారి ఎలా పోతుందో, వైద్య విజ్ఞానాన్ని కూడా డాక్టర్లు ప్రతి సంవత్సరం వాళ్ళ మేధో సంపత్తికి పదును పెట్టుకోవాలి. ఈ దిశగానే మన ఆంధ్రప్రదేశ్ భారతీయ వైద్య సంస్థ, ఏపీ మెడికల్ కౌన్సిల్ సంయుక్తంగా రీజనల్ అకాడమిక్ కాన్ఫరెన్స్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతీయ వైజ్ఞానిక వైద్య సదస్సులో మా యొక్క వైజ్ఞానాన్ని చేసుకుంటూ క్రెడిట్ అవర్స్ తెచ్చుకోవడమే కాకుండా మా డాక్టర్లు అందరం కూడా నంద్యాల లాంటి పట్టణంలో ఇది ఈ 10 సంవత్సరాల్లో 2 సార్లు ఈ వైద్య విజ్ఞాన సదస్సును మేము ఏర్పాటు చేస్తున్నాం. మా వైద్య సంస్థలన్నీ కూడా ఆదివారము మేము తెరవబడవు. కేవలం ఎమర్జెన్సీ సేవలు మాత్రం ఖచ్చితంగా మేము అందిస్తాం. ఈ వైద్య విజ్ఞాన సదస్సును జయప్రదం కావాలని కోరుకుంటున్నాను.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ, ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో నంద్యాల ఐఎంఏ నిర్వహణలో ఈ నెల 27వ తేదీ సౌజన్య కన్వెన్షన్ హాల్లో ఒక రోజు పాటు ప్రాంతీయ వైద్య వైజ్ఞానిక సదస్సును, రీజనల్ అకాడమిక్ కాన్ఫరెన్స్ జోన్ 3ని నిర్వహిస్తున్నాము. ఆ రోజు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు 13 మంది వివిధ వైద్య రంగాలకు సంబంధించినటువంటి నిపుణులు ప్రసంగాలు ఉంటాయి. మల్టీమీడియా ప్రజెంటేషన్ ద్వారా ఎల్ఈడి స్క్రీన్ మీద దీన్ని వైద్య విజ్ఞానిక సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సుకు రాయలసీమ, నెల్లూరు జిల్లాల నుండి దాదాపు 700 మంది వైద్యులు ప్రతినిధులుగా నమోదు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జి నందకిషోర్ గారు అధ్యక్షత వహిస్తారు. మన గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. గౌరవ అతిథులుగా నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ బైరెడ్డి శబరి గారు, అదేవిధంగా doctor NTR University of Health Sciences Vice Chancellor Doctor P Chandrasekhar గారు, AP Medical Council Chairman Doctor D Srihari గారు, కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు, అదేవిధంగా ఐఎంఏ నాయకులు ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొనబోతున్నారు. రాష్ట్ర స్థాయి గతంలో రాష్ట్ర అధ్యక్షులుగా పాల్గొన్నవారు, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఐఎంఏ నాయకులు పాల్గొనబోతున్నారు. ఈ వైద్య వైజ్ఞానిక సదస్సుల యొక్క నిర్వహణ ప్రధాన ఉద్దేశం వైద్యుల యొక్క పరిజ్ఞానాన్ని, వైద్య విజ్ఞానాన్ని, ఇప్పుడు ప్రపంచంలో వస్తున్న నిరంతర మార్పుల్ని వారికి తెలియజేయడం, కొత్తగా కనుక్కుంటున్నటువంటి పరికరాల గురించి అవగాహన కల్పించడం ద్వారా వారి పరిజ్ఞానం మెరుగైనప్పుడు తప్పనిసరిగా ప్రజలకు కూడా మరింత మెరుగైనటువంటి, నాణ్యమైనటువంటి ఆధునిక వైద్యం అందించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఆ ఆశయంతోనే ఈ వైద్య సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వైద్యుడు కూడా 5 సంవత్సరాలకు ఒకసారి మెడికల్ కౌన్సిల్లో తమ రిజిస్ట్రేషన్ ని రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెన్యువల్ చేసుకునే సమయంలో సంవత్సరానికి 6 పాయింట్ లాగా 5 సంవత్సరాలకి 30 పాయింట్లు, అంటే ఈ పాయింట్లు అనేది ఈ వైద్య వైజ్ఞానిక సదస్సులకు హాజరైనటువంటి వైద్యులకి ఏపీ మెడికల్ కౌన్సిల్ అందజేస్తుంది. ఈ పాయింట్లు అనేవి ఉంటేనే రిజిస్ట్రేషన్ రెన్యువల్ జరుగుతుంది. అందుకనే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎంబీబీఎస్ చేసినటువంటి వైద్యులందరూ కూడా ఈ సదస్సుకు రిజిస్టర్ చేసుకొని హాజరు కావాల్సిందిగా ఆహ్వానిస్తూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీడియా వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
27th of this month, Sunday, Regional Academic Conference, IMA in association with APMC, Soujanya function హాల్లో 9 to 5 programme. Already sir వాళ్ళు డిస్కస్ చేశారు regarding scientific program and all. ఆ రోజు వచ్చే చీఫ్ గెస్ట్ల గురించి, నేను ఇనాగరేషన్ టైంలో వచ్చే చీఫ్ గెస్ట్ల గురించి మన డాక్టర్ నందకిషోర్ గారు, ఇప్పుడు present state president, he will coordinate and he will organize the program. Chief guest గా మన నంద్యాల ప్రియతమ నాయకులు ఫరూక్ గారు, మినిస్టరు. అలాగే గెస్ట్ ఆఫ్ ఆనర్ కింద మన ఎంపీ గారు డాక్టర్ బైరెడ్డి శబరి గారు, అలాగే వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ గారు, ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్, అలాగే ఏపీఎంసీ చైర్మన్ డాక్టర్ శ్రీహరి సారు, అలాగే కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు, అలాగే విఎస్ ప్రసాద్ గారు, జేసీ నాయుడు గారు పాస్ట్ స్టేట్ ప్రెసిడెంట్, అలాగే డాక్టర్ బాలరాజు గారు కాబోయే ప్రెసిడెంట్ ఐఎంఏ ఏపీ స్టేట్, అలాగే సిఎస్సి బోస్ గారు, అలాగే చాలా మంది past state presidents, state secretaries, అలాగే ఏపీఎంసీ మెంబర్స్ అందరూ అటెండ్ అవుతారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Doctors కి నిరంతర వైద్య విజ్ఞాన సదస్సు అంటే సిఎంఈ రెగ్యులర్ గా జరుగుతుంటుంది. బట్ ఈసారి ఏపీ మెడికల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో కూడా జరుగుతా ఉంది. సో దీంట్లో విరివిగా మన రాయలసీమ, గ్రేటర్ రాయలసీమ నుంచి, అంటే రాయలసీమ ప్లస్ నెల్లూరు జిల్లా నుంచి 700 నుంచి 800 మంది డాక్టర్లు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారు. వారందరూ కూడా వచ్చి వారి యొక్క upgradation, day to day knowledge update చేసుకుంటారు. వివిధ ప్లేసెస్ నుంచి, అపోలో నుంచి కానీ, లేకుంటే యశోద దగ్గర నుంచి కానీ, లేకుంటే వివిధ డాక్టర్లు ఈ కాన్ఫరెన్స్ కి వస్తున్నారు. సో డాక్టర్లందరూ కూడా మా విజ్ఞప్తి, వారందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క అప్గ్రేడేషన్ చేసి అప్డేట్ చేసుకొని వాళ్ళ పేషెంట్స్ కి ఇంకా మరింత బెనిఫిట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఓకేనా?
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.